హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఓకేనా? ఇదిగోండి, ఈరోజు బంగాళదుంపతో కారపొడి. చూడండి, కావలసిన పదార్థాలు: బంగాళదుంప, వెల్లుల్లి, మిరపకాయలు, ఇగోండి నువ్వులు, కొద్దిగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు కూడా వేస్తాను. చూద్దురు కానీ ఓకేనా? ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామే. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ చెక్కు తీసేసి చక్కగా తురుముకోవాలి. తురుముకుని ఉప్పు వాటర్లో శుభ్రంగా కడగాలి. 2-3 సార్లు కడిగి అప్పుడు మనం కారపొడి ఎలా చేయాలో చూపిస్తాం. ఇదిగోండి, ఇలా దుంపలో పైన చెక్కు తీసేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి, దీంతో మనం చెక్కాలి, తురమాలి.
తురమాలి.
ఓకే, ఇదిగోండి, దీంట్లో సాల్ట్ ఉంది. ఈ సాల్ట్లో వేసేసుకోవాలి మనం. చక్కన ఆ తురుముని అమ్మటనే సాల్ట్ వాటర్లో వేసేయాలి. ఇదిగోండి, ఇలా మనం తురుముకున్నాం కదా, ఇది సాల్ట్ వాటర్లో ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి, ఇలా పిండి మళ్ళీ మంచి వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఇలా కడిగి మళ్ళీ గట్టిగా పిండి ఇదిగోండి ఈ జల్లీలో వేసుకోవటం. 4 దుంపలు తీసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇలా వచ్చింది కారపొడి అండి. చక్రాలు అనుకుంటున్నారా? చక్రాలు కూడా వేసుకోవచ్చు బంగాళదుంపతో. అదే నూడిల్స్,
చిప్స్.
ఓకే అండి. ఆయిల్ అయితే పెట్టి ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఇదిగోండి, ఈ గట్టిగా పిండిన బంగాళదుంప తురుము ఉంది కదా,
ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఈ తురుముని మనం బాగా వేపుకోవాలి, అంటే కలర్ వచ్చేదాకా, అంటే గట్టిగా అవుతుంది కదా. మనం ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకుంటాం బంగాళదుంప చిప్స్, అలా మనం వేపుకోవాలి. బాగుంటుంది, మీరు కూడా ట్రై చేద్దరు కానీ గలిబిలి అనుకోబాకండి. ఇవన్నీ మనం కారపొడి చేసుకోవటం వేసాం. చిప్స్ ఎలాగో చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్ ఇది కూడా. వేగాలి. ఇదిగోండి, ఇలా వేసుకోవటమే. చూసారుగా ఇలా. ఇదిగోండి, ఇప్పుడు గరిటి ఇది కాలుద్ది. ఇప్పుడు బంగాళదుంప వేపిన ఆయిల్లోనే మనం ఇదిగోండి ఈ మిరగాయలు అయితే తీసుకున్నాను నేను, ఎండుమిరపకాయలు. మనం కారం తినేది. ఇదిగోండి, ఇది పచ్చడి కారపొడి చాలా నిల్వ ఉంటుందండి, 2-3 నెలలు గాజు బాటిల్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేస్తున్నామండి. ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ, నువ్వులు, కొద్దిగా మెంతులు, ఆవాలు.
నువ్వులు,
ఓకేనా? నువ్వులు మాడిపోతాయి అనుకుంటా. కొంచెం ఎండు డబ్బా కూడా పెట్టరమ్మా. కొంచెం కరివేపాకు వేస్తుంది. ఇప్పుడు నువ్వులు వేస్తున్నానండి. ఇదిగోండి,
చిన్నగా చింతపండు.
చింతపండు. బంగాళదుంపతో వెల్లుల్లి కారం. వెల్లుల్లి అయితే పెద్ద వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వలవకోకుండా అవి 2. స్టవ్ అయితే ఆపేసాను, వేగిపోయినాయి. ఈ వేడికి కళాయి వేడికి ఇవన్నీ వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం ఏంటో దీంట్లోనే వేసేద్దాం. పడట్లేదు పండు.
ఓపెన్ చేసే ఉందమ్మా, నేను వేస్తాను.
కిందకు పెట్టు, పడిపోతుందా? చాలు.
ఇవ్వండి, ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకుందాం.
కొంచెం ఆరినాక.
కొద్దిగా ఆరిన తర్వాత, ఈ బాగా మెత్తగా నలిగిన తర్వాత వెల్లుల్లి వేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అంటే గళ్ళుప్పు, సాల్ట్ కాదు గళ్ళుప్పు, ఎక్కువ గళ్ళుప్పే కదా మనం వాడేది.
మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది.
అయినా ఈ కారపొడి లాట్లో గళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది.
గల్లుప్పు వేయాలండి.
తర్వాత మిక్సీకి అంటుకోకుండా
ఫాస్ట్గా పౌడర్ అయిపోతుంది.
పౌడర్ అయిపోద్ది. కాబట్టి గళ్ళుప్పు ఎక్కువ వాడుకోవాలి. ఓకేనండి, చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లారిపోయినాయండి, మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి,
కొంచెం టేస్ట్కి సరిపడా గల్లుప్పు.
ఆ వెల్లుల్లి కూడా వేసేసి మనం మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. ఇవన్నీ నలిగిపోయినాయి. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ బంగాళదుంపలు చిప్స్ ఉన్నాయి కదా, మనం దీపం ఎలా పొడమైపోయిందో.
ఇలా మొత్తం మిక్స్ చేసుకోవడమే.
ఒకసారి ఇలా చేత్తో కలుపుకుందామే. అంటే మిక్సీలో వేయకూడదు, మెత్తగా అంటే శుద్ధ శుద్ధగా అయిపోద్దని. ఇదిగోండి కలిసిపోయింది చూసారా, నోటికి చక్కగా కరకరలాడుతూ తగులుతూ బాగుంటుంది. అన్నీ వేసాం కదా, వెల్లుల్లి కారం స్మెల్ అయితే సూపర్గా ఉంది.
నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి.
ఈ టైంలో సాల్ట్ సాలకపోతే ఒకసారి మళ్ళీ కలుపుకోండి.
అన్నీ సరిపోయినాయి అమ్మమ్మ.
చూసారుగా, ఇది బంగాళదుంప వెల్లుల్లి కారం. మీకు ఇంతేనండి. ఇది ఒక 6 నెలలు నిలవ ఉంటుంది. ఓకేనా? కరివేపాకు అన్నీ అన్నీ ఉన్నాయి. నువ్వులు, ధనియాలు అన్నీ మన ఇంట్లో ఉండేవి. ఎలా ఉంది పండు?
బాగుందమ్మమ్మ, నో వర్డ్స్.
అక్కడ డబ్బా ఉంది, కొంచెం పట్టు వెళ్ళి కట్టు. ఇవ్వండి, ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి, గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేయండి మీ పిల్లల లంచ్ బాక్సులకి హడావుడి పడుకోకుండా. ఇప్పుడు బంగాళదుంపలో ఎక్కువ ఏముంటుందమ్మా? బంగాళదుంప పెద్దవాళ్ళు అయితే తినకూడదు, ఓకేనా? మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటారు. పిల్లలకి బాగా పెట్టచ్చు, ఎందుకంటే దాంట్లో ప్రోటీను, కాల్షియం ఉంటుందా?
కాల్షియము. అవునమ్మమ్మ.
అలా పిల్లలకి బంగాళదుంప బాగా పెట్టొచ్చండి. ఓకేనా? ఇగోండి, రిస్క్ అనుకోవద్దు. ఓకే, కష్టపడ మీ పిల్లలు బాగుండాలి అనే ఆలోచనతో చక్కగా ఇవన్నీ చేసి పెట్టండి. ఇదిగోండి కారపొడి. మేము లంచా డిన్నరా?
లంచ్ అమ్మమ్మ.
లంచ్లోకి అయితే ఇదిగో పాలకూర, ఇక్కడ బ్రౌన్ రైస్, ఇక్కడ వచ్చేమో బంగాళదుంప వెల్లుల్లి కారం.
బ్రౌన్ రైస్.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి, thank you.